తెలుగు రాష్ట్రాల్లో రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. BJP కొత్త గేమ్ మొదలుపెట్టింది. ఏపీలో ఎన్నికల పొత్తులు దాదాపు ఖరారయ్యాయి. ఇప్పటికే TDP Janasena పొత్తు అధికారికమైంది. NDA లోకి తిరిగి చేరిక అంశంపైన కొద్ది రోజుల క్రితం Delhi లో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో చంద్రబాబు మంతనాలు జరిపారు. పొత్తుపైన అధికారికంగా రెండు పార్టీల నుంచి ఇప్పటి వరకు ప్రకటన లేదు. వచ్చే వారం ఈ పొత్తుపైన కీలక నిర్ణయం ఉండే అవకాశం ఉంది. పొత్తు ఖాయమైన తర్వాత రెండు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటుపైన నిర్ణయం జరిగే అవకాశం కనిపిస్తుంది. ఏపీలో ఈసారి ఎన్నికలు TDP కి నవర్ నెవర్గా మారాయి. జగన్ను ఓడించాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న BJP మద్దతు అవసరమని చంద్రబాబు భావిస్తున్నారు. సీట్లు దక్కని పార్టీ ఆశావాహులకు ఇప్పటికే చంద్రబాబు బుజ్జగింపులు ప్రారంభించారు. ఇక Telangana లో పొత్తులపైన ప్రచారం మొదలైంది. BRS NDA లో చేరుతుందని ఈ ప్రచార సారాంశం. టీఆర్ఎస్ను BRS గా మార్చిన KCR జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాలని ఆలోచన చేశారు. కానీ జాతీయ స్థాయిలో మారుతున్న సమీకరణాలు Telangana లో ఓటమి తర్వాత లెక్క మారిపోయింది. ఇప్పుడు BRS నుంచి కాంగ్రెస్లోకి వలసలు పెరిగాయి. త్వరలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. ఈ సమయంలో BJP తో పొత్తు అంశం తెర మీదకు వచ్చింది. పొత్తు అవసరమే అన్న అభిప్రాయం పార్టీలో కొందరు సీనియర్లు వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. దీనిపైన KCR ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని తెలుస్తుంది. BJP తో కలిస్తే రాజకీయంగా ప్రయోజనం ఉంటుందా, కాంగ్రెస్కు కలిసి వస్తుందా అనే కోణంతో ప్రస్తుతం పార్టీల్లో జోరుగా చర్చ సాగుతుంది. BRS NDA లోకి రాదని BJP నేతలు చెబుతున్నారు. తాజాగా పొత్తులపై BJP BRS నేతలు బండి సంజయ్, మల్లారెడ్డి చేసిన వ్యాఖ్యలతో ఈ పొత్తుల వ్యవహారం కొత్త టర్న్ తీసుకుంది. అయితే జాతీయ స్థాయిలో NDA విస్తరణ సొంతంగా 370 స్థానాలు, కూటమిగా 400 స్థానాలకు పైగా గెలవాలనే లక్ష్యంతో BJP అడుగులు వేస్తున్న వేళ రాజకీయంగా ఎలాంటి నిర్ణయాలు అయినా జరిగే అవకాశం ఉందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. బీహార్ సీఎం నితీష్ TDP నాడు BJP తో విభేదించి ఇప్పుడు NDA లో చేరిక అంశాన్ని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. దీంతో NDA లో గులాబీ పార్టీ చేరితే చంద్రబాబు, KCR ఒకే కూటమిలో కొనసాగే అవకాశం ఉంటుంది. NDA లో చేరికపైన ఇటు KCR, అటు BJP నాయకత్వం నిర్ణయం ఏంటనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది.